మైసోళ్ళ కిరణ్ కుమార్, SGT MPPS Bandasomaram. మా head master sir Venkatesham sir, Bandasomaram head master, primary school.
okay.
అయితే మేము మ్యాథ్స్లో చేసిన TLM ఏంటంటే మ్యాథ్స్ మ్యాజిక్ బోర్డ్. ఈ మ్యాథ్స్ మ్యాజిక్ బోర్డ్ను ఉపయోగించి మనం 1 నుంచి 100 వరకు నెంబర్స్ మనం ఏ విధంగా అయితే పిల్లలకు చదివియచ్చు, అదేవిధంగా దాంతోపాటు మనం ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి ఈవెన్ నెంబర్స్ ఏంటివి ఇవన్నీ కూడా ఈవెన్ నెంబర్స్ 2, 4, 6, 8, 12, 14, 16, 18, 100 వరకు ఎన్ని ఈవెన్స్ నెంబర్స్ ఉంటాయని చెప్పేసి ఈ దాన్ని ఉపయోగించి చెప్పొచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఆడ్ నెంబర్స్ వచ్చేసి 100 వరకు ఎన్ని ఆడ్ నెంబర్స్ ఉంటాయి? ఆడ్ నెంబర్స్ కూడా 1, 3, 5, 7, 11, 13, 15, 17 ఈ ఆడ్ నెంబర్స్ కూడా చెప్పొచ్చు. ఇంకా మనకు ఫిఫ్త్ క్లాస్లో బిఫోర్ ఆఫ్టర్ అన్ని క్లాసులలో ఉంది సార్. ఇది ఒక ఇక్కడ పెట్టి ఫర్ ఎగ్జాంపుల్ 14 బిఫోర్ ఏముంటుంది, 13, ఆఫ్టర్ ఏముంటుంది, 15.
ఆఫ్టర్ ఏముంటుంది? ఓకే.
ఇది ఎక్కడైనా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. 55 బిఫోర్ ఏంది, ఆఫ్టర్ ఏంది, బిఫోర్ ఏంది, ఆఫ్టర్ ఏంది. అదేవిధంగా next less than, greater than, less than
అంటే ఇదొక్క నంబరింగ్
ఒక్క బోర్డుతో
table chart తోటి చేసుకుంటే అన్నిటికీ ఉపయోగపడుతుంది.
రాసుకుంటే, ఇది ప్రిపేర్ చేసుకుంటే మిగతా అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. అంటే మల్టీపర్పస్ ఉందన్నమాట. ఇది ఒక్కటి
అదే మేడం
మల్టిపుల్
చేసి పెట్టు.
అంతే. ఇప్పుడు 44 ఉంది, 44కు ఏది ఇట్లా సార్, ఇట్లా సార్, ఇక్కడ ఇట్లా ఇదేంది, ఇది గ్రేటర్ దాన్.
లెస్ దెన్ ఏంది, గ్రేటర్ దెన్
34కి గ్రేటర్ దాన్ 44 అవుతుంది. లెస్ దెన్ వచ్చేసి ఇది బోర్డు పైన ఎక్కడ పెట్టినా కానీ ఏదైనా ఒక నెంబర్ దగ్గర మనం ఓపెన్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ 55, 55కి +1 ఎంత అవుతుంది, 56.
6.
నెక్స్ట్ -1, 55కి -1 54. నెక్స్ట్ 55కి -10 45, -20 55కి 35.
ఇచ్చిర్రు.
నెక్స్ట్ అదేవిధంగా +10
ఇట్లా ఏ నెంబర్కైనా
ఏ నెంబర్ -1. ఇది ఫిఫ్త్ క్లాస్ మ్యాథ్స్ బుక్లో ఉంది మేడం
ఏదైనా అంటే మనకి ఇష్టమున్న నెంబర్స్ రాసుకోవచ్చు ఇది తయారు చేసుకుంటే.
Okay.
తయారు. అదేవిధంగా మనం ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్కి వచ్చేసి first class 1 1 2 2 counting 3 3 4 4.
Counting, okay.
అదేవిధంగా దీని రోమన్ లెటర్స్లలో ఎట్లా రాస్తాం అనేది కూడా ఇది దీనికి సంబంధించి.
Indian numerals, Roman numerals
Next Roman numerals
ఈ టేబుల్ తోటి ఈ చార్ట్ టేబుల్ కూడా మేడం,
table
okay.
Third table వస్తుంది, ఫోర్త్ టేబుల్,
3 table ఇట్లా 3 1 జా 3, 3 2 జా 6, 3 3 జా 9, 12, 15, 18, 21, 1 3 table, 4 table,
థర్డ్, ఫోర్త్
three table, four table,
4 table. ఇక్కడ 4 టేబుల్, ఇట్లా 4 టేబుల్ మేడం.
ఇట్లా 10 టేబుల్ వరకు చేసుకోవచ్చు. ఈ ఒక చార్ట్ మీద 10 టేబుల్ వరకు
ఈ ఒక్క చార్ట్.
ఒక్క చార్ట్ మీద. ఓకే.
ఇట్లా ఇవి ఎక్స్ట్రా మనం లోనే ఉన్నాయి.
అందుకే దాన్ని మ్యాజిక్
మ్యాజిక్ board.
Magic
Magic board అంటారు.
ఇక్కడ 4 టేబుల్ వచ్చేసి 4 టేబుల్ మేడం.
దీంట్లో
ఇట్లా 4 1 జా 4, 4 2 జా 8, 4 3 జా 12, 4 4 జా 16, అట్లా 4 టేబుల్ మొత్తం కూడా మొత్తం వచ్చేస్తుంది.
4 4 4 టేబుల్ మొత్తం వచ్చేస్తుంది. ఓకే రైట్.
అదేవిధంగా ascending order
Ascending order, descending order. మనం ఈ బోర్డు పైన ఎక్కడైనా కానీ పెట్టిన తర్వాత అసెండింగ్ చిన్న నుంచి పెద్ద 10, 19, 28 ఇట్లా ఇది అసెండింగ్ ఆర్డర్. నెక్స్ట్ ఇటు పోతే డిసెండింగ్ ఆర్డర్. ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, ఇక్కడ యూజ్ చేయొచ్చు, ఇక్కడ యూజ్ చేయొచ్చు, ఎక్కడైనా యూజ్ చేయొచ్చు.
అయితే ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇక్కడ పెట్టండి ఒక నిమిషం. ఇప్పుడు పిల్లగాని కన్ఫ్యూజ్ అవుతాడు, అసెండింగ్ డిసెండింగ్ అని అంటాడు. ఏది అసెండింగ్ డిసెండింగ్ అనేటువంటి ఆరో మార్క్ అంటే మధ్యలో పెద్ద ఆరో మార్క్ పెద్ద పెట్టండి, పెద్ద పెట్టండి.
Arrow mark, arrow mark ఉంది కదా సార్, ఆరో మార్క్, ఇక్కడ ఆరో మార్క్ ఉంది, ఇక్కడ ఒక ఆరో మార్క్ ఉంది, ఆరో మార్క్ ఉంది అటు సైడ్ ఆరో మార్క్ పెద్ద
ఇటు సైడ్ అటు సైడ్ పెడితే మనకు లాడర్ ఎక్కుతుంది. జస్ట్ దీన్ని ఇంకేం చేయొచ్చు అంటే మీరు లాడర్ చేయండి, లాడర్ క్లైంబ్ అవుతున్నారు, లాడర్ దిగుతున్నారు, అప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది.
అవును అదే ఇట్లా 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 పెట్టమంటారు ఇట్లా.
అట్లా ఇక్కడ లాడర్ లెక్క పెడితే ఇక్కడ దీనికే లాడర్ అప్ మార్క్ పెట్టు ఎక్కుతుండు, లాడర్ పెట్టు డౌన్ చేయి, అట్లా అట్లా ఇంకా
అవును ఓకే అదే
అంటే ఈ ఒక మ్యాజిక్ బోర్డు ద్వారా పిల్లలలో ఏమేం కాన్సెప్ట్స్ డెవలప్ చేసింది సార్
ఈజీ అవుతుంది. ఏమేమి
డెవలప్ చేయొచ్చు.
ఇప్పుడు?
ఇప్పుడు ఏమేమి వచ్చినాయి మనకు?
మనకు మ్యాజిక్ బోర్డు ఫస్ట్ క్లాస్కు identification of numbers numbers, అదేవిధంగా కౌంటింగ్ కూడా వస్తుంది.
numbers first క్లాస్కు. Okay ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అడిషన్ వస్తుంది సార్. అడిషన్ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది 11, 11కి +1 చేస్తే ఎంత 12. అదే 11కి +4 చేస్తే ఎంత 15.
15
ఈ 11కి +9 చేస్తే ఎంత 20.
20. Okay very
అంటే ఎక్కడ చేయొచ్చు మేడం, ఎక్కడైనా చేయొచ్చు.
వేరే చేయొచ్చా సార్?
ఏడైం చేయొచ్చు
దేనికైనా చేస్తాం.
61కి +5 చేస్తే ఎంత, మనం ఓవరాల్గా అడుగుతాం సార్ ఫస్ట్ 66, అది కరెక్టా రాంగ్ అని కూడా చెక్ చేస్తాం.
సేమ్ ఓవరాల్గా. Okay
61కి +9 చేస్తే ఎంత 70. ఇది ప్లస్, ఇది మైనస్ కూడా సేమ్. ఇదే విధంగా మనం మైనస్ పై నుంచి కిందికి తీసుకుంటాం.
minus okay
ఇప్పుడు ఇక్కడ మైనస్ ఉంది, 10 ఉంది, 10 - 6, 10 - 6 పోతే ఎంత వస్తుంది 4 వస్తుంది.
5 6 4. Okay very
అదే 10 - 9 అయితే 1.
1
ఇక్కడ కూడా సేమ్ 60, 60 - 4 ఎంత వస్తుంది 56.
6
6 ఏ ప్లస్ అడిషన్ ఉపయోగించవచ్చు, సబ్ట్రాక్షన్ ఉపయోగించవచ్చు.
subtraction 9 numbers.
ఎంతవరకు 9 నెంబర్స్ వరకు. ఒకవేళ ఎబో 10 అంటే మాత్రం ఇది మనకు 10.
మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి.
2కి 10 కలిపితే ఎంత 12, 2కి 50 కలిపితే ఎంత 52, 2కి 80 కలిపితే ఎంత 82. ఇది మైనస్ వచ్చేసి సేమ్ 94, 94 ఇట్లానా ఇది.
రకాల క్రియేట్
ప్రాథమిక భావనలు మనం
ఇప్పుడు ఏమేమి
చేయొచ్చు,
డెవలప్ చేయగలుగుతున్నాం.
చేయొచ్చు అంటే మేడం
ఏమేం చేయొచ్చు అనేది అది ఒకసారి మీరు అది
ఐడెంటిఫికేషన్ ఆఫ్ నెంబర్స్, మనము 1 నుంచి 100 దాకా నెంబర్స్ ఐడెంటిఫికేషన్ చేయించినాం. Next even numbers and odd numbers. Next tables ఒకటి, before and after, less than, greater than, ascending order, descending order, addition, subtraction, ఇది ఒకటి.
subtract.
మ్యాథ్స్కి వచ్చేసి ఇంకో మెజర్మెంట్ మేడం.
ఓకే
మెజర్మెంట్ అటువంటి ఆల్ మెజర్మెంట్స్ మేడం. ఇది ఈ ద్రవ్యమానము, దూరమానంలో ఇది అంటే తక్కువ కొలత కావాలంటే స్కేల్ ద్వారా.
ఎక్కువ అంటే ఎబో అంటే ఇది రోడ్డు.
అంటే ఎట్లా కొలుస్తారు?
అంటే వానికి అవగాహన కేవలం దీనివల్ల అవగాహన కలుగుతుంది సార్.
ఓకే,
చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి మనం ఏం ఉపయోగిస్తాం అన్నప్పుడు స్కేల్ను ఉపయోగిస్తామని దానికి ఒక ఉదాహరణ.
స్కేల్ use. Okay okay,
చిన్న ప్రాబ్లం
next అదే పెద్ద పెద్ద ఇప్పుడు రోడ్డు ఉంది, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి మధ్యలో ఉన్నప్పుడు ఈ రోడ్ల మధ్యలో దూరం distance
distance
distance ఐడియా రావడం కోసమని
దూరం అన్నప్పుడు మనకు కిలోమీటర్స్, మీటర్స్ ఇవి ఉపయోగిస్తామని
meters.
ఈ విధంగా ఇట్లా
జస్ట్ ఇది ఒకటి. నెక్స్ట్ వెయిట్స్ వచ్చేసి కేజీ అంటే ఎంత, నెక్స్ట్ 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ, పావు కేజీ అంటే 250 గ్రామ్స్ ఒకటి.
అంటే ఇప్పుడు ఓకే,
అంటే మనం ఏమి నిత్య జీవితంలో ఏమేమి ఉపయోగిస్తామని చెప్పేసి కొలవడానికి ఈ లీటర్స్, హాఫ్ లీటర్
లీటర్స్
ఇప్పుడు నాకు ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది.
జస్ట్ ఒక మోడల్ ఇది.
మీరు కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. ఇది మెజర్మెంట్స్ అనేది లోవర్ చూపించడానికా, పరికరాలు చూపించడానికా? ఇప్పుడు మీరు ఇలా కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు ఇది చూపించారు కదా, ఇప్పుడు ఇది ఎందుకు యూజ్ అవుతుంది
సార్.
జస్ట్ చెప్పడానికి ఏమి ఉపయోగిస్తాం, మోడలే
అంటే
మోడల్
మోడలే,
కాదు, నేను కొలవడానికి తక్కువ ప్రమాణం అనేది చెప్తురా లేకపోతే పరికరం చెప్తురా?
ఒక రకంగా పరికరమే సార్ ఇది.
పరికరమే పరికరమే, ప్రమాణం
పరికరమే
అంటే
కాదు, పరికరమే
పరికరం
అది చెప్పాలి. ఇప్పుడు ఈ
పరికరమే.
పరికరమే.
పరికరంలో అయితే ఇంట్లో కూడా ఇంకోటి చెప్పొచ్చు. ఈ పరికరంలో ఏంటంటే తక్కువ ప్రమాణం ఏది ఉంది?
అవును, అట్లా కూడా
ఇక్కడ
సెంటీమీటర్ ఉంది.
సెంటీమీటర్,
ఉంది సార్ అది.
కాబట్టి దూరాన్ని సెంటీమీటర్లలో కొలవడానికి యూజ్ చేస్తారు.
సెంటీమీటర్,
Kilometre is equal 100 meters.
పొడవును ఎక్కువ దూరాల్లో కొలవడానికి కిలోమీటర్లలో.
కిలోమీటర్,
అట్లా అట్లా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు అదే పరికరం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్కేల్ అనేది యూజ్ అవుతుంది.
స్కేల్
ఇక్కడైతే మనకు టేప్ అనేటువంటి మీటర్ స్కేల్, తర్వాత లేకపోతే ఇంకా పెద్ద పెద్ద లేజర్ లైట్ల ద్వారా కొలుస్తారు అట్లా. Okay.
Kiran Kumar, SGT, MPPS, Banda Somaram.
Okay.
అయితే మేము చేసిన ఇంగ్లీష్లో చేసిన TLM వచ్చేసి అన్ని అగి మన ఐస్ క్రీమ్ పుల్లల పైన small alphabets, capital alphabets and small alphabet. వీటిని ఫ్లాష్ కార్డ్ లెక్క ఉపయోగించవచ్చు మనం పిల్లల్ని గుర్తుపట్టడానికి. ఫస్ట్ ఏదైనా ఒకటి తీసి, for example what is this, this is a T, capital T. అదేవిధంగా ఇందులో నుంచి కూడా ఏదైనా ఒకటి తీస్తే ఇది కూడా స్మాల్ టీ.
దానికి సంబంధించిన స్మాల్ స్మాల్ టీ కూడా గుర్తుపట్టమని కూడా చెప్పొచ్చు, తీయమనొచ్చు.
అదేవిధంగా ఫస్ట్ యాక్టివిటీ ఏంటంటే ఇందులో ఫస్ట్ ఆల్ఫాబెట్ని గుర్తుపట్టిస్తాం. తర్వాత ఏం చేపిస్తామంటే క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయి, స్మాల్ లెటర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఉమ్, ఉమ్,
అయితే వీటిని ఏం చేస్తాం, మ్యాచింగ్ చేపిస్తాం. ఇక్కడ మనం క్యాపిటల్ లెటర్ ఒకటి ఇచ్చినాం అనుకోండి, పిల్లవాళ్ళు ఏం చేస్తారు, క్యాపిటల్ డి ఉంది కాబట్టి స్మాల్ డి ఇందులో నుంచి దోలాడి స్మాల్ డి, అదే క్యాపిటల్ బి లేకుంటే స్మాల్ బి పెట్టేసినాం, దీనికి క్యాపిటల్ లెటర్ ఇక్కడ పెట్టమంటే దీనికి ఏం చేస్తాడు, క్యాపిటల్ బి మ్యాచ్ చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్. ఎస్.
అదేవిధంగా క్యాపిటల్ are పెట్టినట్లయితే స్మాల్ ఆర్ని మ్యాచ్ చేస్తాడు. ఇది మ్యాచింగ్, అన్నీ కూడా మ్యాచింగ్ కిందకి వస్తాయి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసేసరికి my family.
ఓకే.
My family మనకు ఫస్ట్ క్లాస్లో ఉన్నది బిట్టు పాఠంలో.
అవును. ఉమ్, ఉమ్,
ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు ఉంటారు, sister, father, grandmother, grandfather, brother, mother.
ఉమ్, ఉమ్,
మందుల ఇవన్నీ వర్డ్స్, దీనికి సంబంధించినటువంటి వర్డ్స్, ఫ్యామిలీకి సంబంధించినటువంటి వర్డ్స్.
ఉమ్,
ఈ వర్డ్స్లో he words ఏంటివి, she words ఏంటివి, he words, she words, male ఏంది, ఫీమేల్ ఏంది, గ్రాండ్ ఫాదర్, బ్రదర్ ఉంది.
ఉమ్, ఉమ్.
మనం ఏం చేస్తాం, గ్రాండ్ మదర్ హీనా, షీనా, she word, Sheela పెట్టేస్తాం.
పెట్టేసి.
బ్రదర్ ఎవరు, he word, ఈ వర్డ్లో పెట్టేస్తాం. ఇది ఫ్యామిలీకి సంబంధించింది. అదేవిధంగా నెక్స్ట్ ఫుడ్ ఐటమ్స్. ఈ అన్ని ఫుడ్ ఐటమ్స్ పిక్చర్స్ చూపిస్తాం.
ఉమ్,
ఏంటిది, what is this, ice cream, Next fruits, vegetables, bread, pizza, milk, ఇవన్నీ వీటిని మనం ఈ వర్డ్స్ని ఏం చేస్తాం, ఇక్కడ పిక్చర్స్ చూపించి ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా పిల్లలు తెలియజేస్తాం.
um,
తెలియజేసిన తర్వాత వర్డ్స్ ఉన్నాయి కదా, ఈ వర్డ్స్ హెల్తీ ఫుడ్ ఏంది, జంక్ ఫుడ్ ఏంది, ఇలా చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి.
జంక్ ఫుడ్ ఏందని,
Ice cream, burger, cake, kebab, healthy ఫుడ్డా junk ఫుడ్డా? ఇక్కడ జంక్ ఫుడ్ కాబట్టి జంక్ ఫుడ్లో ప్యాకెట్లో పెడతాడు. అదేవిధంగా బ్రెడ్, పిజ్జా, చిప్స్, ఇది కూడా జంక్ ఫుడ్, జంక్ ఫుడ్ బాక్స్లో ప్యాకెట్లో పెడతాడు. అదేవిధంగా మరి హెల్తీ ఫుడ్ ఐటమ్స్ ఏంటివి? Milk, egg, fish, next fruits, pulse, vegetables, ఇవన్నీ కూడా హెల్తీ ఫుడ్ కాబట్టి హెల్తీ ఫుడ్ ఐటమ్స్ దాంట్లో ప్యాకెట్లో పెడతాడు.
ఎస్.
నెక్స్ట్ వచ్చేసి అన్నీ కూడా ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకు ఉపయోగపడేటు ఎనిమల్స్ అన్నీ కూడా మనం ఈ ఎనిమల్స్ అన్నీ కూడా వాటి అన్ని పరిచయం చేస్తాం. చేసిన తర్వాత ఈ వర్డ్స్, ఎనిమల్స్ సంబంధించిన వర్డ్స్ ఉంటాయి ఇక్కడ. ఎనిమల్స్ సంబంధించిన వర్డ్స్ క్యామల్, ఇలా డొమెస్టిక్ ఏంది, వైల్డ్ ఎనిమల్ ఏంది, ఇవి కూడా డిఫరెన్షియేట్ చేస్తాడు.
వైల్డ్ యానిమల్స్ ఏంది,
ఫర్ ఎగ్జాంపుల్ క్యామల్ ఉంది, క్యామల్ అనేది డొమెస్టిక్ ఎనిమలా వైల్డ్ ఎనిమలా?
వైల్డ్ యానిమల్,
వైల్డ్ ఎనిమల్. దాంట్లో క్యాట్ ఉంది, క్యాట్ డొమెస్టిక్ ఎనిమలా వైల్డ్ ఎనిమలా, ఇక్కడ పెట్టేస్తాడు, డొమెస్టిక్ దాంట్లో పెట్టేస్తాడు.
wild animal.
నెక్స్ట్ వచ్చేసి rhyming words. Rhyming words ear, PER pear, HER here, next
Deer, bear,
deer bear, DR dear, next TR TR, NER near.
yes, cake, lake, make, bake అని everything cover.
అదేవిధంగా cake, bake, make, lake, best, rest, chest, vest, date, mate, like, strike, spike, mike, hike, ఇవన్నీ కూడా రైమింగ్ వర్డ్స్.
Rest, late, mate, K, okay, kite, light, might, white.
అన్ని సంబంధించి ఒక్కొక్క వర్డ్ తోటి మనం చాలా రకాల, ఒక 10 రకాల రైమింగ్ వర్డ్స్ మనం నేర్చుకోవచ్చు.
Very good. Okay.
అదేవిధంగా how are you, I am fantastic, feelings.
Wow.
Next I am hungry, expressions, I am fine, I am sad, I am happy, I am okay, I am sleep, I am sick. ఇది రకమైన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి వెహికల్స్, సేమ్ ఇంతకుముందు మనం చెప్పినట్టే ఇవన్నీ కూడా వెహికల్స్ పరిచయం చేస్తాం మనం. Scooter, helicopter, jeep, boat, car. ఇవి ఇక్కడ వర్డ్స్ ఉంటాయి. ఈ పిక్చర్ అన్ని పరిచయం చేసిన తర్వాత ఇక్కడ వర్డ్స్ ఉంటాయి. ఈ వర్డ్స్ని ఏం చేస్తాడు, ఆన్ రోడ్ ఏంది, ఇన్ వాటర్ ఏంది, ఇన్ ఎయిర్.
మళ్ళీ అందులో పెట్టాలి,
స్కూటర్ ఆన్ రోడ్ పైన ఈ ప్యాకెట్లోకి వస్తుంది.
పెట్టేస్తాడు.
బైస్కిల్ కూడా ఇక్కడనే వస్తుంది. Ship in water, car on road, auto on road, jeep ఇక్కడ. ఏరోప్లేన్ వచ్చినప్పుడు మాత్రం హెలికాప్టర్, ఏరోప్లేన్ ఇన్ ఎయిర్ ఇక్కడ వచ్చేస్తాయి.
ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా కవర్ అవుతున్నాయి మొత్తం మీద మన పుస్తకంలో English పాఠ్యాంశాల లెసన్ ఈ బుక్ తోటే, ఇంగ్లీష్ బుక్ తోటి మొత్తం కూడా కవర్ చేయొచ్చు.
అన్ని మొత్తం మీద vehicles English first class English బుక్లో ఉన్నాయి మొత్తం కూడా ఈ ఒక బుక్ TLM తోటి మనం చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ పిక్చర్స్, మనం ఒక పిక్చర్ తీసుకుందాం. Bus, hen, Next net, next cat. వీటిని ఏం చేస్తాం మనం? ఇక్కడ పిక్చర్ పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెన్ను పెట్టిన, ఇక్కడ కప్పు పెట్టిన, ఇక్కడ పిల్లలు ఏం చేస్తారంటే స్పెల్లింగ్ అరేంజ్ చేస్తారు. PEN pen, CUP cup. Okay, మీరు పెట్టింది కరెక్టా రాంగ్ అని తెలుసుకోవడానికి కూడా జస్ట్ దీన్ని మలిపితే CUP cup, okay correct, evaluation కూడా చేసుకుంటాడు అనమాట.
Very good.
pen ఉంది, PEN pen, okay PEN pen is right. ఆ విధంగా ఇవాల్యుయేషన్ కూడా చేసుకుంటాడు. నెక్స్ట్ వచ్చేసి action words, reading, reading, reading picture, writing, writing picture, playing, playing picture, running, running picture, sleeping, ఇవన్నీ కూడా action words.
Writing picture, playing, running picture, ఇట్లా.
Singing. Next articles, articles a, an, the. A ఉపయోగిస్తాం, యాన్ ఎక్కడ ఉపయోగిస్తాం, దా ఎక్కడ ఉపయోగిస్తాం. A boy, a fish, a book, a pen, a girl. ఒక examples. An orange, an egg, an ant, an ox, an umbrella, an elephant, the sun, the moon. అంటే ఇవన్నీ కూడా యూనివర్సల్ ట్రూత్కి అవన్నీ కూడా ఎప్పుడు ఉండే వాటికి మనం ఇవి యూజ్ చేస్తామని చెప్పేసి చెప్తాం.
చెప్పొచ్చు మనం.
నెక్స్ట్ వచ్చేసి parts of speech. Parts of speech ఎన్ని ఉంటాయి? నౌన్. నౌన్ అంటే ఏంది?
What is the noun?
Naming words. Next pronoun అంటే ఏంది? Instead of using noun words. Next verb. Verb అంటే ఏంది? Action words. Next interjection ఏంది?
Adverb,
adjective, adverb, preposition. వీటికి సంబంధించిన Examples.
conjunction.
నౌన్కి ఎగ్జాంపుల్స్, ప్రొనౌన్కి ఎగ్జాంపుల్, వెర్బ్కి ఎగ్జాంపుల్, ఇంటర్జెక్షన్కి ఎగ్జాంపుల్, అడ్జెక్టివ్కి example, అడ్వర్బ్కి example, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ సంబంధించినటువంటి అన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది.
ఇక మొత్తం మీద అన్నిటికీ parts of speech సంబంధించిన
Singular, plural.
plural.
What is this? Star.
Star,
Okay, how many stars are there?
2 star, 3 stars, 3 stars.
3 stars.
Okay.
Next, what is this?
Cup,
Cup. Cup singular. How many cups?
3 cups.
3 cups. Cups ఒక్కటి ఉన్నప్పుడు మనం ఏమంటాం?
Okay.
ఎక్కువ ball,
Ball, balls,
balls. Hut, huts.
huts. Okay.
Kite, kites.
Kites, jug, jugs.
Jug, jugs.
Next colours.
Colours, colours. Red, green, blue, orange, black, yellow, pink, white. Okay, పైన లేపినప్పుడు ఏమైతే మనకు red, green, blue, orange, next black, yellow,
Wow, wow. Right, pink, right,
pink, white. ఈ విధంగా వచ్చేస్తాయి.
super.
Next వచ్చేసి లాస్ట్ చివరి page, WH words. Who,
One example, who is your class teacher?
who is your class teacher? What, what is your name?
What is your name?
Where, where do you live?
Where do you live?
When,
When is your birthday?
when is your birthday? How, how old are you? Which, which game do you like? Why, why do you come to school?
Why do you come to school?
WH questions. We get from trees. Trees నుంచి మనం ఏమేం పొందుతున్నాం అనేది. Save trees, oxygen, Fruits, vegetables, wood,
ఇది వర్డ్ డెవలప్మెంట్ పనిచేస్తుంది.
vocabulary. Next అదేవిధంగా మనము shelter, paper, flowers, medicines, rubber, coffee, tea, tyre, cotton, rain ఇవన్నీ కూడా మనకు ట్రీ నుంచి వస్తుంది.
Medicines, rubber, rain, చెట్ల వల్ల.
ఇది పూర్తిగా కూడా ఒక బుక్లో మనం ఇంగ్లీష్ సంబంధించినటువంటి పూర్తి స్థాయి TLM మనం ఉపయోగించవచ్చు.
TLM.
ఫస్ట్ క్లాస్ మాత్రం చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు వాళ్ళంతలో వాళ్ళే చేసుకోవడానికి ఇది చాలా సెల్ఫ్ లెర్నింగ్ మెటీరియల్గా ఉపయోగిస్తాం.
సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా మనం బొమ్మ చూపించి can you tell me about dog అంటే ఆ డాగ్ గురించి, లేకపోతే వైల్డ్ ఎనిమల్ అంటాడు.
అందరికి కూడా.
ఇప్పుడు wild animal, why this is wild animal అంటే he tries to say fourth fifth class sentences also we can give chance. Okay okay right, good. TLM, congratulations.